నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఈరోజు రేపు భారీ వర్షాలు కురవనున్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాలేకి వెళితే సౌదీ అరేబియాలో ఆకస్మిక వరదలు, నీటితో నిండిన ప్రాంతాలు మరియు లోయల నుంచి దూరంగా సురక్షితమైన ప్రదేశాలలో ఉండాలని చెప్పి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి పౌర రక్షణ శాఖ జనరల్ డైరెక్టరేట్ హెచ్చరిక జారీ చేసింది. సివిల్ డిఫెన్స్ ప్రకటించిన సూచనలకు కట్టుబడి ఉండాలని కోరింది. గురువారం వరకు సౌదీలోని చాలా ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి ప్రత్యేకించి మక్కా ప్రాంతంలో ఆకస్మిక వరదలు, వడగళ్ల వానలు, ఇసుక తుఫానులకు కారణమయ్యే బలమైన గాలులు వీచే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే సౌదీ అరేబియా రాజధాని Riyadh, Diriyah, Afif, Dawadmi, Al Quwayiyah, Majmaah, Tadiq, Marat, Al Ghat, Al Jufi, Shaqra, Ruma, Huraymila, Durma, Riyadh ప్రాంతాలలోని ఖర్జ్, వాడి ఆల్ దవాసిర్ అలాగే ఇతర ప్రాంతాలలో వర్షాలు కురుస్తాయని చెప్పి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ రోజు బుధవారం మరియు రేపు గురువారం వరకు ఉరుములు మరియు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.